విశాఖ నగరంలోని పౌర గ్రంథాలయంలో మహావర్తకుల సేవా సంఘం ఆధ్వర్యంలో చిల్లర వర్తక వ్యాపారుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి స్థానిక అధ్యక్షుడు రామరాజు అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో చిల్లర వర్తక వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలు, వ్యాపార అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు వంటి అంశాలపై చర్చించారు. సంఘం యొక్క భవిష్యత్ కార్యాచరణ ప్రణాళికను కూడా ఈ సందర్భంగా రూపొందించారు. విశాఖ ద్వారకా నగర్ పౌర గ్రంథాలయం ఆధ్వర్యం మహావర్తుకుల సేవా సంఘం అధ్యక్షత రామరాజు. ప్రధాన అంశం స్థానిక షాపింగ్ మాల్స్, ముఖ్యంగా డీమార్ట్ వంటివి వల్ల చిల్లర వర్తక వ్యాపారులు ఎదుర్కొంటున్న సమస్యలు, చిల్లర వర్తకుల ఆవేదనలు. స్థానిక షాపింగ్ మాల్స్ రావడం వల్ల వేలాది కుటుంబాలు జీవనోపాధి కోల్పోయాయి. గతంలో రోజుకు యాభై వేల రూపాయలు వరకు వ్యాపారం చేసేవారు ప్రస్తుతం ఐదు వేల రూపాయలు సంపాదించడం కూడా కష్టంగా ఉంది. డీమార్ట్ వంటి షాపింగ్ మాల్స్ వినియోగదారులను మోసం చేస్తున్నాయి. నెలకి పదివేల రూపాయలు కొనేవారు ఇరవై వేల రూపాయలు వరకు కొనేలా చేస్తున్నారు. డీమార్ట్ వంటి వాటి వల్ల ఒక ప్రాంతంలో దాదాపు వంద నుండి నూట యాభై వరకు చిల్లర దుకాణాలు మూతపడే పరిస్థితి ఏర్పడింది. తమ కుటుంబాలు మరియు తమపై ఆధారపడిన వారి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారింది. కొన్ని సంవత్సరాలుగా ఈ వ్యాపారాన్నే నమ్ముకుని జీవిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మహావర్తక సేవా సంఘం యొక్క ప్రణాళికలు మరియు విజ్ఞప్తులు. డీమార్ట్ ధరలకు పోటీగా తక్కువ లాభంతోనైనా సరే తమ దుకాణాల్లో వస్తువులు విక్రయించే ఆలోచన చేస్తున్నారు. దీనిపై ప్రత్యేక ప్రణాళికను త్వరలోనే ఏర్పాటు చేస్తామని రామరాజు తెలిపారు. ఉన్నత రాజకీయ నాయకులు జోక్యం చేసుకుని తమ జీవితాల్లో మార్పు తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. దీనికోసం వర్తక సంఘం ద్వారా ఏమి చేయడానికైనా సిద్ధంగా ఉన్నామని తెలిపారు. వినియోగదారులు ఆఫర్లను చూసి డీమార్ట్లో మోసపోవద్దని, తాము అందించే నాణ్యత మరియు ఎంఆర్పి ధరలను పరిశీలించి కొనుగోలు చేయాలని కోరారు. గతంలో తూనికల్లో కూడా పొరపాట్లు జరిగాయని, తూనికల శాఖ అధికారులు దీనిపై విచారణ జరపాలని కోరారు. చిల్లర వర్తకులు ఏమి చేయాలో తెలియని అయోమయంలో ఉన్నారని రామరాజు తన ప్రసంగంలో పేర్కొన్నారు. మొత్తానికి ఈ సమావేశం స్థానిక చిల్లర వర్తకులు పెద్ద షాపింగ్ మాల్స్ వల్ల ఎదుర్కొంటున్న తీవ్రమైన సమస్యలను తెలియజేస్తుంది.